మిమ్మల్ని సరికొత్త ప్రపంచంలోకి తీసుకువెళ్ళే అద్భుత ఖడ్గం జానపద కథ.
ప్రళయ భీకరంగా ప్రకృతి వణికిపోతోంది. సృష్టిలోని సమస్త ప్రాణులు భీతిల్లి పరిగెడుతున్నాయి. భూమి కంపించడం మొదలైంది. ఏ క్షణాన రెండుగా చీలిపోతుందో అన్నట్టుగా భయాన్ని కలిగిస్తోంది. ఆకాశం నుండి నేలరాలిన కొండరాయి క్షణాల్లో గుహగా మారింది. నేల మీద వాలింది. గుహకు అడ్డంగా ఉన్న పెద్ద బండరాయి ఎవరో విసిరేసినట్టు పెద్ద శబ్దంతో ముక్కలైపోయి చెల్లాచెదురుగా పడిపోయింది. ఆ బండరాయిని బయటకు విసిరేసిన మాంత్రికుడు రక్తవర్ణుడు వికటాట్టహాసం చేస్తూ గుహ బయటకు అడుగుపెట్టాడు. రక్తవర్ణుడు పాదం మోపగానే ఆ ప్రాంతమంతా విచిత్రమైన ధ్వనితో దద్దరిల్లిపోయింది. ఆ ప్రాంతంలో ఉన్న సమస్త ప్రాణి ప్రాణభయంతో పరుగులు తీశాయి. ఆ ప్రాంతపు దాపులు ఎగురుతున్న రెండు పావురాలు అదంతా చూసి దూరంగా ఎగిరిపోతున్నాయి. వాటిలో రెండో పావురం మొదటి పావురాన్ని ఇలా అడిగింది. ఏం జరిగింది మిత్రమా? అకాల ప్రళయం ముంచుకొచ్చిందా? అలా అయితే మన పరిస్థితి ఏమిటి? ఆ ప్రళయంలో మనం ప్రాణాలు పోగొట్టుకోవాల్సిందేనా అని అడిగింది. అంతా వింటున్న మొదటి పావురం ఇలా చెప్పింది. లేదు మిత్రమా, ఇదంతా మాంత్రికుడు రక్తవర్ణుడి వల్ల జరిగింది అనగానే రెండో పావురం మాంత్రికుడా అన్నది. ఆ కనిపించే చెట్టు మీద వాలిన తర్వాత నీకు ఆ మాంత్రికుడి గురించి వివరిస్తాను అంటూ మొదటి పావురం కనిపించే చెట్టు వైపు ఎగిరింది. రెండో పావురం దానిని అనుసరించింది. చెట్టు మీద వాలాక మొదటి పావురం రెండో పావురంతో ఇలా చెప్పనారంభించింది. రక్తవర్ణుడు ఒక మాంత్రికుడు. తన గుహను ఒక బండరాయిగా మార్చి ఆ బండరాయిని భూమికి ఆకాశానికి మధ్యలో నిలబెట్టాడు. ఆ గుహలోనే 100 ఏళ్లు ఘోరమైన తపస్సు చేసి భయంకర స్వరూపిణి అయిన చండికను ప్రసన్నం చేసుకున్నాడు. మాంత్రికుడి తపస్సుకు మెచ్చిన చండిక రక్తవర్ణుడిని ఏం వరం కావాలో కోరుకోమని అడిగింది. అప్పుడు రక్తవర్ణుడు తనకు ఎవరి వలన చావు లేకుండా అమరత్వం ప్రసాదించమని కోరుకున్నాడు. అది విన్న చండిక, రక్తవర్ణ, నీ కోరిక అసంబద్ధమైనది, అది అసాధ్యమని పలికింది. అప్పుడు రక్తవర్ణుడు, అయితే ఈ విశ్వంలోని ఏ ప్రాణికోటితోనూ ఎటువంటి ఆయుధం వలన కానీ చావు లేకుండా వరం కోరుకున్నాడు. ఆ వరాన్ని అనుగ్రహించిన చండిక రక్తవర్ణుడితో, నీ చావు ఖడ్గం కాని ఖడ్గంతో మాత్రమే సంభవమవుతుందని పలికి అంతర్ధానమైంది.
వరం పొందగానే పట్టరాని సంతోషం కలిగిన రక్తవర్ణుడు తన గుహను నేల మీదకు దించాడు. అప్పుడే ఇదంతా ఉత్పాతం జరిగింది అని మొదటి పావురం రెండో పావురంతో చెప్పింది. అంతా విన్న రెండో పావురం, మిత్రమా, మనం ఇక్కడ ఉండటం మంచిది కాదు అనగానే మొదటి పావురం, అవును, ఇక్కడి నుండి వెళ్ళిపోదాం అంటూ రెండు పావురాలు అక్కడి నుండి ఎగిరిపోయాయి. గంధర్వలోకమంతా కోలాహలంగా సందడిగా ఉంది. కారణం, గంధర్వ యువరాణి అయిన మణిమంజరి స్వయంవరం ప్రకటన వెలువడింది. మణిమంజరిని వివాహమాడాలనుకుంటే వారు సాహసవంతులు మాత్రమే కాక మంత్రఖడ్గం సాధించుకొని రావాలి. ఆ ప్రకటన యావత్తు అన్ని లోకాలకు వర్తమానం పంపబడింది. కానీ ఆ మంత్రఖడ్గం ఎక్కడుందో ఎవరికీ తెలియదు. ఆ ప్రకటన విని చాలామంది యువకులు నిరాశ చెందారు. మంత్రఖడ్గం ఎక్కడుందో తెలియకుండా ఇలా తీసుకురావాలనుకుంటూ కొంతమంది మిన్నకుండిపోయారు. మరికొంతమంది మంత్రఖడ్గాన్ని వెతుకుతూ బయలుదేరారు. అన్ని లోకాల నుండి మంత్రఖడ్గాన్ని వెతుకుతూ బయలుదేరిన యువకులతో అంతటా కోలాహలం కనిపిస్తోంది. సుధర్ముల వారి ఆశ్రమంలో విద్యను అభ్యసిస్తున్న అవంతి రాకుమారుడు విజయసింహుడు ఆ వేళ అడవికి కందమూలాల కోసం తన మిత్రులతో కలిసి వచ్చాడు. గుంపులుగా వెళ్తున్న యువకులను చూస్తూ విజయసింహుడు అతని మిత్రులు వారిలో ఒకరిని, ఏం జరిగింది, మీరంతా ఇలా ఎక్కడికి వెళ్తున్నారని అడిగారు. అప్పుడు ఆ వ్యక్తి మణిమంజరి స్వయంవర ప్రకటన గురించి వివరించి మంత్రఖడ్గం కోసం వెళ్తున్నామని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయారు. అది విన్న విజయసింహుడి మిత్రులు, మిత్రమా, నీ వంటి సాహసవంతుడు ఈ చుట్టుపక్కల ఎవరూ లేరు. నీవు మంత్రఖడ్గాన్ని తప్పకుండా సాధించగలవు. గంధర్వ యువరాణి మణిమంజరిని చేపట్టగలవాడివి నువ్వే మిత్రమా. మన గురువుగారి ఆశీస్సులు తీసుకుని వెంటనే బయలుదేరు అంటూ విజయసింహుడిని ప్రోత్సహించారు. వారి మాటలకు సాలోచనగా తల పంకిస్తూ సుధర్ముల వారి దర్శనార్థం విజయసింహుడు బయలుదేరగా మిత్రులు అతడిని అనుసరించారు. సుధర్ముల వారికి నమస్కరించిన విజయసింహుడు తోటిమిత్రులు అందరూ కలిసి గంధర్వ యువరాణి మణిమంజరి అన్ని లోకాలలో ప్రకటించిన ప్రకటనను వివరించారు. అప్పుడు విజయసింహుడు, గురుదేవా, మంత్రఖడ్గాన్ని సాధించిన మహావీరుడు మాత్రమే మణిమంజరిని పరిణయం ఆడగలడని, అంతేకాక గంధర్వలోకానికి అంతటికీ ఆ వీరుడి రాజు కాగలడని గంధర్వ యువరాణి విధించిన షరతులో ఉన్న అంతరార్థమేమిటి? అసలు ఆ మంత్రఖడ్గం ఎక్కడుంది అని సవినయంగా ప్రశ్నించాడు. అంతా విన్న సుధర్ముల వారు చిరుమందహాసం చేస్తూ, అంతా వివరంగా చెప్తాను వినండి అంటూ ఇలా చెప్పడం మొదలుపెట్టాడు.
గంధర్వరాజు విశ్వబలుడు ఒకనాడు ఆకాశంలో సంచరిస్తూ ఉన్నాడు. ఆ సమయంలో అతడికి మేఘాల మీద ఒక పెద్ద శిల కనిపించింది. మేఘాలలో, అది కూడా ఆకాశంలో ఒక శిల ఎటువంటి ఆధారం లేకుండా నిలబడటమా? ఇదెలా సంభవం అనుకుంటూ ఆ శిల వద్దకు చేరుకున్నాడు విశ్వబలుడు. వెంటనే ఆ శిల నుండి అనేక రకమైన విచిత్ర ప్రాణులు రావడం మొదలుపెట్టాయి. అవన్నీ విశ్వబలుడి మీదకు దాడికి దిగడం ఆరంభించాయి. తన కత్తి దూసిన విశ్వబలుడు ఆ విచిత్ర ప్రాణులను ఎదుర్కోవడం ఆరంభించాడు. కత్తివేటు పడగానే అవి మాయమైపోతున్నాయి. వాటిని ఎదుర్కొంటూనే విశ్వబలుడు అదును చూసి ఆ శిల మీద ఒక్క వేటు వేశాడు. వెంటనే ఆ శిల అటు ఇటు ఊగనారంభించింది. వెంటనే అక్కడ ఆకాశమంత ఎత్తుండే శలభాసురుడు ప్రత్యక్షమయ్యాడు. ఆ శిలను యథాస్థానంలో నిలబెట్టాడు. విశ్వబలుడిని చూస్తూ ఆకాశంలో తన గుహను శిలగా నిలిపి అందులో ఘోరమైన తపస్సు గావిస్తున్న మహామాంత్రికుడు రక్తవర్ణుడి గుహనే నీ కరవాలంతో ఎదుర్కొంటావా? చూడు నేనేం చేస్తానంటూ హుంకరించాడు. వెంటనే విశ్వబలుడు శలభాసురుడిని తన కరవాలంతో ఎదుర్కొనే ప్రయత్నం చేశాడు. వికటాట్టహాసం చేస్తూ శలభాసురుడు విశ్వబలుడి కరవాలాన్ని లాక్కుని విరిచేశాడు. శలభాసురుడి ముందు తన బలం ఏమాత్రం సరిపోకపోయినా ఎదిరించిన విశ్వబలుడిని శలభాసురుడు తన చూపుడు వేలుతో తాకాడు. వెంటనే విశ్వబలుడు ఒక ఖడ్గంగా మారిపోయి అక్కడి నుండి జారిపడిపోయాడు. అది చూసి వికృతంగా నవ్వుతూ శలభాసురుడు అక్కడి నుండి మాయమైపోయాడు. అంతా వింటున్న విజయసింహుడు, అతడి మిత్రులు ఎంతో ఉత్కంఠతో, గురుదేవా, మరిప్పుడు ఆ ఖడ్గం ఎక్కడుంది? మణిమంజరి విశ్వబలుడి పుత్రికేనా అని అడిగారు. ఆ ప్రశ్నలకు సమాధానంగా సుధర్ముల వారు మణిమంజరి గంధర్వరాజు విశ్వబలుడి పుత్రికే అని చెప్పి కనులు మూసుకొని ధ్యానంలోకి వెళ్ళిపోయారు. గురుదేవులు మరీ ఏం చెప్తారా అని విజయసింహుడు అతడి మిత్రులు అక్కడే వేచి ఉండిపోయారు.
అద్భుత ఖడ్గం ఎక్కడుంది? రేపటి చివరి భాగంలో తెలుసుకోండి.